హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి వెల్లుల్లి కారం అండి. ఇది వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. దోశల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక 2 స్పూన్స్ కారం అనేది వేసుకోవాలండి. తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర అనేది కూడా దీనిలో వేసుకుందాము. తర్వాత ఒక అర స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు అనేది వేసుకుని జీలకర్ర దానికి పట్టేంత వరకు పౌడర్ లాగా చేసుకోవాలండి. మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలో మనం వెల్లుల్లిపాయలు అనేది వేసుకుందామండి. పొట్టు తీయకుండా వేస్తారు కొంతమంది, పొట్టుతో వేస్తేనే వెల్లుల్లి కారం అనేది చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకుని కొంచెం వేపుకోవాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా మనం దీనిలో వేసుకుందామండి. ఎండుమిర్చి కూడా వేసుకుని కొంచెం వేగిన తర్వాత దీనిలో మనం కరివేపాకు అనేది కూడా వేసుకుందాము. ఈ వెల్లుల్లి కారం అనేది టేస్ట్ బాగుంటుంది, కానీ వేడి అనేది చేస్తుందండి. మీరు చూసుకుని తినండి, ఎక్కువ తింటే వేడి అనేది చేస్తుంది. తర్వాత కరివేపాకు అనేది వేసుకుని ఇంగువ కూడా యాడ్ చేసుకుని పోపు అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ముందుగా మనం చేసి మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకోవాలండి. వేసుకుని ఈ పోపులో కలుపుకోవడమే. వెల్లుల్లి కారం అనేది రెడీ అండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.